Welcome to part two అండి. ఈ పార్ట్ టూలో మనం badami గుహల గురించి, అదేవిధంగా పక్కనే ఉన్న కోట గురించి, butheanadh temple గురించి అయితే ఈ వీడియోలో మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. తర్వాత మీరు మీలో ఎవరైనా పార్ట్ వన్ చూడకపోతే, అంటే hyderabad నుంచి badami వరకు నా ప్రయాణం ఎలా సాగిందో నేను పార్ట్ వన్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశా. మీరు ఎవరైనా చూడకపోతే దయచేసి ఆ వీడియో చూడండి. మీరు మన ఛానల్ను కొత్తగా చూస్తున్నట్లయితే దయచేసి మన మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం ఇక్కడైతే నాలుగు గుహలు ఒకదాని పక్కన ఒకటి ఇలా ప్లేస్ అయి ఉంటాయండి. ముందుగా మొదటి గుహ, ఇది అన్నిటికన్నా ప్రాచీనమైనటువంటి గుహ. ఈ గుహకు సంబంధించిన విషయాలు మీకు అర్థమయ్యే విధంగా నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే నేను ప్రయత్నిస్తాను. ఐదవ శతాబ్దంలో నిర్మించబడింది. దీనిలో శివుణ్ణి అర్ధనారీశ్వర మరియు హరిహర అవతారాల్లో చెక్కారు. నాట్యం చేస్తున్న నటరాజుగా కూడా మనం అయితే ఇక్కడ చూడొచ్చు. శివుడి కుడి భాగంలో హరిహర అవతారం, ఎడమ భాగంలో విష్ణుమూర్తి అవతారం అయితే చెక్కారు. దీనిలో మహిషాసురమర్దిని, గణపతి, శివలింగం, షణ్ముఖ శిల్పాలు కూడా ఇక్కడ చెక్కారు. ఈ బదామికి ఇంత ప్రాచుర్యం రావడానికి కారణం మీకు ముందే తెలుసు కదా, ఈ గుహలు అన్నమాట. ఇక్కడ ఆ ఎర్ర రాతిరితో ఉన్న కొండల్ని చెక్కి ఈ విధంగా గుహలుగా మార్చడం జరిగింది. తర్వాత మనం రెండో గుహలోనికి వెళ్తే రెండో గృహ కంప్లీట్గా విష్ణుమూర్తి చెక్కడాలతో ఉంటుందండి. ఇక్కడ విష్ణుమూర్తి అవతారాలు అంటే వరాహ, త్రివిక్రమ అవతారాల్లో చూపబడుతుంది. అదేవిధంగా విష్ణుమూర్తి గరుడ అవతారాలను దే దేవాలయం పై భాగంలో చూడొచ్చు. అన్ని అద్భుతమైన రకంగా అయితే పైన కూడా చెక్కడం జరిగింది. అంటే ఎన్ని సంవత్సరాలు ఇది చెక్కారో తెలియదు కానీ చాలా నీట్గా ఎవరైతే ఈ చెక్కే కళాకారులు ఉన్నారో చాలా ప్రొఫెషనల్స్ అండి. ఈచ్ అండ్ ఎవ్రీ డీటెయిల్ని చాలా నీట్గా అద్భుతంగా చెక్కడం జరిగింది. మీరే చూడొచ్చు. ఒక్కసారి ఇక్కడ చూడండి, ఈ స్తంభం పైన అసలు ఒకటని కాదండి, అన్ని ఈ నాలుగు గుహలు కూడా ఇదే రకంగా అయితే ఉండడం జరిగింది వర్క్ అనేది. ఈ నాలుగు గుహలు కూడా ఒకదాని పక్కన ఒకటే ఉండడం జరుగుతుంది. రెండు నుంచి మూడుకి వెళ్ళే దారిలో పైకి వెళ్ళడానికి ఒక ద్వారం ఉందండి. కానీ దాన్ని అయితే క్లోజ్ చేసి పెట్టారు, పైకి ఎంట్రీ అయితే లేదు. ఈ ఆ రెండు నుంచి మూడో గుహకు వెళ్ళే దారిలోనే మన ద్వారాన్ని అయితే చూడొచ్చు. దానికి లాక్ అయితే వేసింది. మనం నెక్స్ట్గా వెళ్ళబోయేది మూడో గుహ అన్నమాట. ఈ మూడో గుహకి తర్వాత ఒక వాల్ అయితే ఉంటుంది. తర్-, దాని తర్వాత మనం నాలుగో గుహకు వెళ్ళగలం. గు-, మూడో గుహ దగ్గరికి వెళ్ళిన తర్వాత మనకు మంచిగా వ్యూ అనేది, సిటీ వ్యూ అనేది చాలా బాగా కనిపిస్తుంది. అక్కడ ఉన్నటువంటి కొలను కానీ, butheanadh temple కానీ మనకు కనిపిస్తుంది అనమాట. థర్డ్ కేవ్ గురించి అయితే మనం తెలుసుకుందాం. నెక్స్ట్ మనం చూసుకోబోయేది మూడో గుహలో ఏంటంటే, ఆ, ఈ మూడో గుహ వచ్చేసి వంద అడుగుల లోతులో ఉంటుందండి. ఇది ఇందులో మనం విష్ణుమూర్తి త్రివిక్రమ నరసింహ అవతారాల్లో అయితే చూడొచ్చు. ఇంతేకాకుండా మనం ఇక్కడ శివపార్వతుల కళ్యాణ చిత్రాలు కూడా ఆ, ఆ, పక్కన గోడల మీద అయితే ఆ, డిజైన్ చేయడం జరిగింది. అసలు టాప్లో కూడా చాలా ఇన్ఫర్మేషన్ అయితే పొందుపరిచారు వాళ్ళు. అనేక రకాలైనటువంటి చిత్రాలు, ఈచ్ అండ్ ఎవ్రీ డీటెయిలింగ్ కూడా చాలా నీట్గా, చాలా హై క్లాస్గా అయితే ఇక్కడ ఉంది. మనం మూడో గుహాలయం చూసుకున్న తర్వాత చూసుకోవాల్సింది నాలుగోదండి. ఈ నాలుగోదేమో పూర్తిగా జైనులకు సంబంధించింది. ఇందులో మహావీరుడు కూర్చొని ఉన్న భంగిమ, తర్వాత తీర్ణకం తీర్ణంకరుడు, ఆ, పార్శ్వనాథుడు చిత్రాలు అయితే చిత్రించారు ఇందులో. ఇది కంప్లీట్గా ఆ, మ్, బుద్ధులకి సంబంధించిన, ఆ తర్వాత ఆ, జైనులు జైనులకు సంబంధించిన చిత్రాలతో అయితే నింపడం జరిగింది. ఆ, ఇందులో కొన్ని చిత్రాలు అయితే ఆ, నగ్నంగా చిత్రించబడ్డాయి, అంటే మగవారివి. ఆ, అందుకే నేను అంత క్లియర్గా అయితే చూపించట్లేదు. ఇది మాత్రం లోపల అన్నమాట, కూర్చున్నటువంటి ఆకారంతో అయితే ఈ చిత్రాన్ని చిత్రించారు. ఇది కంప్లీట్గా జైనులకు సంబంధించింది. ఇది నాలుగోది మరియు చివరిది. దీని తర్వాత ఇంకా గుహలు అయిపోయినట్టేనండి. ఇంకా నెక్స్ట్ మనం వెళ్ళాల్సింది కోటకి.
ఈ గుహలను చూసుకున్న తర్వాత మనం కోట వైపు అయితే వెళ్ళేటప్పుడు మనకు ఒక పెద్ద కొలను కనిపిస్తుందండి. ఈ కొలను ఒడ్డునే butheanadh temple అయితే ఉంటుంది. ఈ కొలను చుట్టూ అలా తిరిగి వెళ్తుంటే అసలు ఎంత పెద్ద కొలను, దీన్ని ఎందుకు ఉపయోగించేవాళ్ళు అప్పుడు సైన్యానికి అంత సైన్యం ఉండొచ్చు, లేకపోతే ఇప్పుడైతే locals మాత్రం దీన్ని చాలా దారుణంగా ఉపయోగిస్తున్నారు. ఎందుకంటే ఈ కొలంలో నీటిని స్టోర్ చేసి అప్పటి సైన్యం స్నానాలకి లేకపోతే వారి వారి అనుదిన జీవితానికి ఉపయోగించుకునే వాళ్ళు కావచ్చు. తర్వాతగా కోటకు వెళ్ళేటప్పుడు మనం ముందుగా అయితే కోటకి ఎంటర్ అయ్యే ముందే మనకి మ్యూజియం అయితే ఉంటుందండి. తర్వాత కోట ఎంట్రన్స్, మీరు ఇప్పుడు చూసేది కోట ఎంట్రన్స్ అనమాట. మ్యూజియంలోకి అయితే ఫోన్ అయితే అలౌ లేదు, నేను అందుకే అక్కడ ఏం వీడియో తీయలేకపోయా. తర్వాత కోటలోకి అయితే ఎంటర్ అయిపోయా. ఇవి మెట్లు అన్నమాట పైకి వెళ్ళడానికి కొండ మీదకి. చాలా బాగున్నాయి మెట్లు కూడా. ఇదిగోండి, ఇది ద్వారం అన్నమాట, ముఖద్వారం కోటలోకి వెళ్ళడానికి. దీని నుంచే మనం లోపలికైతే వెళ్ళాల్సి ఉంటుంది. మీకు ఏదైతే కనిపిస్తుందో ఇదైతే శివాలయం అండి. అప్పట్లో అయితే ఈ శివాలయాన్ని ఉపయోగించేవారు. ఇప్పుడు మాత్రం ఇక్కడ ఏమీ లేదు, అంతా ఎంటీగా ఉంది లోపల, విగ్రహం కానీ ఏదైతే లేదు. ఈ కొండ మీద నుంచి చూస్తే మనకి సిటీ మొత్తం వ్యూ చాలా క్లియర్గా కనిపిస్తుంది. మీరు చూడొచ్చు. ఆ పైన ఆ పై వరకు అయితే మనం వెళ్ళాల్సి ఉంటుంది. అది పీక్ పాయింట్ అనమాట ఈ కొండకి. ఇదంతా సిటీ, ఇదంతా badami టౌన్. ఈ ఇక్కడ నుంచి చూస్తే మనకి సిటీ మొత్తం క్లియర్ వ్యూ. ఇదైతే పిరంగి. మరి అప్పట్లో యుద్ధాలు జరగడానికి, యుద్ధాలు జరుగుతుంటాయి కదా రాజ్యానికి రాజ్యానికి మధ్య, అప్పుడు ఉపయోగించేవారు. దాన్ని అలాగే వదిలేయడంతో వీరైతే పొందుపరిచారు. ఇప్పుడు గవర్నమెంట్ టేక్ ఓవర్లో ఉంది ఇదంతా.
ఫోర్ మెంబర్స్ ఉన్నారు. ఈ లొకేషన్ మీరు ఏదైతే చూస్తున్నారో ఇక్కడైతే జెండా ఎగరవేసే ప్రాంతం అండి. ఏదైనా ప్రాముఖ్యమైన దినాల్లో అంటే ఆగస్టు పదిహేను కానీ జనవరి ఇరవై ఆరుని కానీ ఇలా స్పెషల్ ఒకేషన్స్లో ఇక్కడికి వచ్చి అయితే జనాలు అంటే అక్కడ ఎవరైతే ఆ టౌన్ ప్రజలైతే ఎవరైతే ఉన్నారో లేకపోతే స్టాఫ్ కానీ అలాంటి వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి ఫ్లాగ్ హోస్టింగ్ అయితే చేయడం జరుగుతుంది. ఇక్కడ నుంచి సిటీ వ్యూ కూడా చాలా బాగా కనిపిస్తుంది. ఎంత దూరం వెళ్ళినా కానీ వెళ్ళే కొద్దీ వస్తూనే ఉందండి. ఇంకా ముందుకు వెళ్తూ వెళ్తూ ఉన్నాం. అలాగే ఆ ప్రయాణాన్ని అయితే కొనసాగించడం జరిగింది. చాలా ఎనర్జీ అయితే కావాలి ఇది ఒక fort మొత్తం తిరగడానికి. ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా, ఇవైతే ఎత్తుగా ఏదో చిన్న గుడిసెల్లాగా అనిపించిందండి, కానీ మొత్తం రాతి కట్టడాలు. వీటికి పైకి నడవడానికి మెట్లులాగా కూడా పెట్టుకున్నారు. ఇంకోటి ఏంటంటే చిన్న గేట్ ఉంది, కానీ వీటిని దేనికి ఉపయోగించారో ఏంటో అనేది మాత్రం నాకు అర్థం అవ్వలేదు. మేబీ దీన్ని ఏదన్నా స్టోర్ చేయడానికైనా లేకపోతే ఒక జైల్లాగా ఉపయోగించడానికైనా అయి ఉండొచ్చు. తర్వాత ఇలాంటివి ఇంకా పక్కన ఉంది కానీ దాన్ని అయితే పూర్తిగా ధ్వంసం చేసేసారు. ఏదైనా యుద్ధం కానీ లేకపోతే చిన్న చిన్నవి జరుగుతాయి కదా రాజ్యం మధ్య రాజ్యాల మధ్య, వాటిలో ఎక్కడైనా ఇది ధ్వంసం అయిపోయి ఉండొచ్చు. ఇక్కడ చూడొచ్చు మీరు, ఒక దాన్ని అయితే ఓపెన్ చేసి లోపలికి చూసా. ఇంకా లోపలికి వెళ్ళి కొద్దీ ఇంకా లోప ఉందన్నమాట డెప్త్ అనేది. ఇక్కడ ఇవి ఇల్లులాగా అనిపించినాయి, అంటే మొత్తం కూలిపోయినాయి. ఇదిగోండి రోలు, ఇది మనం చూస్తూనే ఉంటాం ఎక్కడైనా సరే, మన ఊర్లో కూడా వీటిని ఉపయోగిస్తారు. ఇవన్నీ రూమ్స్ లాగా అన్నమాట. ఇవన్నీ చాలా వరకు అయితే పడిపోయినాయి. ఇదిగోండి ఇది వచ్చేసి నీళ్లు పెట్టడానికి గుర్రాలకు కానీ లేకపోతే ఏదైనా పశువులకు కానీ నీళ్లు పెట్టడానికి ఉపయోగించి ఉండొచ్చు. తొట్టిలాగా, ఒక తొట్టిలాగా ఉపయోగించారన్నమాట దాన్ని. కనిపిస్తుంది కదా, ఈ బిల్డింగ్ అయితే ప్లాస్టరింగ్ లాగా ఇంకా ఉంది, ఇంకా పూర్తిగా అయితే పాడైపోలేదు, శిథిలం అయిపోలేదు ఈ బిల్డింగ్. ఈ బిల్డింగ్ లోపలికి వెళ్ళి చూస్తే మెష్ అయితే ఒకటి వేసి పెట్టారండి, ఎందుకంటే కిందకి పడిపోయే అవకాశం ఉంది. మేబీ ఇది చెరసాల అంటే జైలు లాగా ఉపయోగించారేమో అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే లోపటి నుంచి బయటికి రావడానికి మెట్లు కానీ అలాంటివి ఏమీ లేవు అక్కడ. ఇదంతా చూడొచ్చు మనం. ఇంతకుముందు అయితే గుహలు చూసాం, ఇదంతా కోట అన్నమాట. ఈ కోట గోడలన్నీ పడిపోయి ఉన్నాయి. ఇది యుద్ధం వల్ల అయిందా లేకపోతే ఎక్కువ సంవత్సరాలు గడవడం వల్ల జరిగిందో మనకైతే తెలియదు. మొత్తం ఇదంతా వాల్స్ అనమాట. అంటే ఇక్కడ బిల్డింగ్స్ టైప్లో అంటే నివసించడానికి కానీ అలా ఉపయోగించేవారు అనుకుంటా ఈ ప్రాంతాన్ని. ఇప్పుడైతే మొత్తం ధ్వంసం అయిపోయిందండి, గదులు గదులుగా మీకు కనిపిస్తుంది, చూడొచ్చు. మీకు ఇంతకుముందే చెప్పినట్టు ఇక్కడ ప్రతి దాన్ని డీటెయిలింగ్ అయితే చాలా బాగుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, ఒక బాబు సన్నాయి ఊదుతున్నట్టు చిన్న చిన్న బొమ్మలు అయితే చెక్కారు, రాయి మీద చెక్కినటువంటి బొమ్మలే ఇవన్నీ. తర్వాత ఈ ప్రాంతాన్ని ఆరో శతాబ్దం నుంచి ఎనిమిదో శతాబ్దం వరకు చాళుక్యులు పాలించారండి. ఇది ఇక్కడ ఇది ప్లస్ మనం ఐహోలే ఐహోదుల్ ఐహోలే కూడా దగ్గర, ఇక్కడ నుంచి ఒక పదిహేను కిలోమీటర్లు అయితే ఉంటుంది badami నుంచి. ఈ ప్రాంతాన్ని మెయిన్గా చేసుకుని పాలించడం జరిగింది. ఇదిగోండి కొండ మీద ఇందాకలో ఒక పెద్ద గుడి చూసినాం కదా, ఆ గుడి ఇదే. ఆ గుడి దగ్గరికి వెళ్ళి మనమైతే చూద్దాం. చాలా ఎత్తులో ఉంది ఇదైతే, హైయెస్ట్ పాయింట్ అనమాట ఈ కొండకి. చూడండి చాలా పురాతనమైంది ఇది గుడి. డీటెయిలింగ్ కానీ మొత్తం అన్ని రాళ్ళ మీద చెక్కే చేశారు. సింహం బొమ్మలు చూడండి, మెట్లు ఇవి పైకి ఎక్కడానికి. ఈ గుడి గోపురాన్ని అయితే మీరు చూడొచ్చు. మిట్ట మధ్యాహ్నం కొంచెం ఎండ ఎక్కువగా అయితేనే ఉంది. ఇది గుడి గోపురం అనమాట. ఈ గుడి లోపల ఇప్పుడైతే ఏమీ లేదండి. ఇది ఒక మండపం లాగా అయితే ఉండేది కావచ్చు, ఇప్పుడైతే మండపం అయితే లేదు ఇక్కడ. దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఒక ఖాళీ ప్రదేశం అయితే ఉంది గుడికి ఎడమ చేతి పక్కన. ఇది ఒక గాలి అంటే వెంటిలేషన్ కోసం ఒక కిటికీ లాగా ఒకటి చెక్కినటువంటి చక్రం లాంటిది అయితే అమర్చారు. ఇదిగోండి ఇది గుడి లోపల ఏమైతే లేదు, ఎంటీగా ఉంది మొత్తం. ఇది పై ఇది పై భాగం అన్నమాట గుడిది. మొత్తం రాళ్ళే, ఎలాంటి రెయిన్ఫోర్స్మెంట్ కానీ ఎలాంటి ఏమీ లేవు. అప్పట్లో ఉండేవి కాదు కదా. మొత్తం రాళ్ళని చెక్కి వాటిని ఒకదాని మీద ఒకటి పేర్చి నీట్గా అలా అమర్చారనమాట.
ఒకసారి పక్కకి వెళ్ళి చూద్దాం. ఇది ఇది ఇందాక మీరు ఎడం పక్క చూశారు కదా, ఇది కుడి పక్కన అనమాట. ఇక్కడ కూడా ఎంటీ స్పేస్ అయితే ఉంది గుడికి. కిందకి దిగి చూద్దాం. ఇదిగోండి, ఈ ఇది ఇది గుడి టాప్ వ్యూ అన్నమాట. తర్వాత గుడి బయట పక్కల ఈ ప్రదేశం అనమాట. నీళ్లు పారడానికి అంత నీట్గా అయితే చేసింది. ఇది ఫ్రంట్ వ్యూ అనమాట గుడికి. ఇక్కడ ఇక్కడ ఉన్న locals చెప్పింది ఏంటంటే, విక్రమార్కుడు మూవీ షూటింగ్ ఇక్కడ జరిగిందంటండి. అది లాస్ట్ ఫైట్ ఉంటుంది కదా, అదే కొండ మీద జరిగే ఫైట్, అది ఇక్కడే షూట్ చేశారనేది చెప్తున్నారు. ఈ గుడి చుట్టూ ఒక్కసారి చూద్దాం మీకోసం. విక్రమార్కుడు సినిమా లాస్ట్ తీసింది ఫైట్ ఇక్కడే అనుకుంటా, చంబల్ ప్రాంతం. బదామిని చంబల్ చేశారు రాజమౌళి. ఓకే, ఇది గుడికి చుట్టుపక్కల ఉన్న ఆర్ట్ అన్నమాట. ఆ పైన చాలా హైట్ ఉంది లోపల. ఇందాక చూశారు కదా నీళ్ళు. మీకు వినిపిస్తుందో లేదో, పెద్ద పెద్దగా ఆకాశం అయితే ఉరుముతుంది. సుమారుగా ఐదు వందల నుంచి ఏడు వందల మీటర్ల హైట్ వరకు ఉంటాయి ఈ కొండలు ఎత్తు. ఇంకెక్కువ ఉన్నా ఆశ్చర్యం లేదనుకోండి. కోట గోడ కనిపిస్తుందా మీకు మధ్యలో?
కొండ మీద నుంచి దిగిన తర్వాత మనం తర్వాత చూడబోయేది ఈ కొలను ఒడ్డున్నటువంటి butheanadh temple. ఈ ప్రాంతాన్ని ఆరవ శతాబ్దం నుంచి ఎనిమిదవ శతాబ్దం వరకు పరిపాలించిన రాజుల్లో ఆ, పులకేశి కూడా ఒకరు. ఆయన ఫోటోని మీరు స్క్రీన్ మీద అయితే చూడొచ్చు. అదేవిధంగా ఈ మొత్తం కోట ప్లస్ ఈ butheanadh temple, అదేవిధంగా ఆ caves ఇవన్నీ కూడా చాళుక్యుల ద్వారానే నిర్మించబడ్డాయి. ఈ ప్రదేశంలో నాకు అత్యంత నచ్చిన ప్రదేశం ఈ butheanadh temple అండి. ఎందుకంటే చాలా ప్రశాంతమైన వాతావరణం. లోకల్గా ఉండేవాళ్ళు కూడా సాయంత్రం వచ్చి ఇక్కడ కూర్చొని కాసేపు సేదతీరైతే వెళ్తున్నారు. ఇదిగోండి ఇక్కడ temples ఉన్నాయి. తర్వాత ఆ పెద్ద కొండ కూడా ఒకటి ఉంది. ఈ టెం ఈ butheanadh టెంపుల్కి బ్యాక్ సైడే ఉన్న కొండ మీద waterfall అయితే ఉందండి. కానీ మనం వెళ్ళిన సీజన్ కాకపోవడం వల్ల నేనైతే చూడలేకపోయా. ఈ టెంపుల్లో ఇప్పుడైతే ఎలాంటి పూజలు కానీ ఏం జరగట్లేదు. అన్నీ లోపల కూడా గుడి లోపల కూడా ఏమీ లేదు, అన్నీ తీసేయబడ్డాయి. కానీ ఆ కన్స్ట్రక్షన్ అయితే అలాగే ఉంచారు. చాలా అద్భుతంగా అనిపించింది. తర్వాత వాతావరణం కూడా ఇక్కడ ఇక్కడ చాలా ప్రశాంతమైన వాతావరణం అన్నమాట. విశాలంగా ఉంది. ఆ కొలను ఒడ్డునుంది. మనకి ఒక peace ఆఫ్ మైండ్ అనేది ఇక్కడ ఎంజాయ్ చేయొచ్చు. ఈ వీడియో.
badami గురించి ఒక్క మాటలో చెప్పాలంటే ఆరో శతాబ్దం నుంచి ఎనిమిదవ శతాబ్దం వరకు పరిపాలించినటువంటి చాళుక్యులు ఏ విధంగా ఉండేవారు, వాళ్ళు ఏ ఏ దేవతలను పూజించారనే విషయాల్ని ఇక్కడికి వస్తే చూడొచ్చు. అంతేకాకుండా అంత పెద్ద కొండల్ని గుహల్లాగా అయితే చెక్కొచ్చు. వీళ్ళు ఏంటంటే కొండల్లో ఆలయాలు నిర్మించేశారు. ఆ చెక్కేటప్పుడే గుహాలయాలు అన్నమాట ఇవి. ఓన్లీ గుహలే కాదు, గుహాలయాలు. తర్వాత fort, ఆ పక్కనే ఉన్నటువంటి fort కి కూడా వెళ్ళడం జరిగింది. తర్వాత మ్యూజియంకి వెళ్ళడం జరిగింది. మ్యూజియంలోకి అయితే ఫోన్ అలౌడ్ లేదండి, అందుకే ఈ వీడియోలో మీకు మ్యూజియం చూపించలేకపోయా. తర్వాత ఈ butheanadh temple అయితే ప్రశాంతమైన వాతావరణం. ఈ వీడియో మొదటి నుంచి చివరి వరకు మీరు చూసారని నేను ఆశిస్తున్నాను. ఒకవేళ చూడకపోతే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. పార్ట్ వన్ కూడా మీరు చూడకపోతే ఖచ్చితంగా చూడాలి. hyderabad నుంచి badami ప్రయాణం. మీకు ఈ వీడియో నచ్చితే మీరు మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, మీ friends కి షేర్ చేయండి, లైక్ చేయండి. ఒకవేళ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.